కోల్కతా డాక్టర్ అత్యాచారం కేసు దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. డ్యూటీలో ఉన్న డాక్టర్ను అత్యాచారం చేసి ఆపై క్రూరంగా హత్య చేసిన నిందితుడిని కఠినంగా శిక్షించాలంటూ దేశవ్యాప్తంగా డాక్టర్లు, ట్రైనీ డాక్టర్లు, నర్సులు గత 4 రోజులుగా ఆందోళన చేస్తున్నారు. No safety, no duty, we want justice, justice to Kolkata doctors అంటూ సోషల్ మీడియాలో సైతం హ్యాష్ ట్యాగ్లు వైరల్ అవుతున్నాయి. దేశవ్యాప్తంగా ఈ విషయం కుదిపేస్తుంది. Kolkata doctor rape and murder కేసుకు సంబంధించిన విషయాలు పోలీస్ కథనాల ప్రకారం పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ప్రభుత్వ ఆధీనంలో నడిచే కోల్కతాలోని RG Kar medical college and hospital ఈ నెల 8న గురువారంలో 32 ఏళ్ల డాక్టర్ విగత జీవిగా పడి ఉంది. గురువారం రాత్రి ఆమెను ఎవరో రేప్ చేసి అత్యంత దారుణంగా హత్య చేశారు. కండ్లు, నోరు, ప్రైవేట్ పార్ట్స్ నుంచి బ్లీడింగ్ అయినట్లు రిపోర్ట్లో వెల్లడైంది. ఆమె ఎడమ కాలు, మెడ, కుడి చెయ్యి, ఉంగరపు వేలు, పెదవుల మీద గాయాలు ఉన్నట్లు రిపోర్ట్లో ఉంది. ఆ రోజు ఆమె నైట్ డ్యూటీలో ఉన్నారు. శుక్రవారం మెడికల్ కాలేజీకి వచ్చిన పోలీసులు గురువారం రాత్రి 4 గంటల సమయంలో ఈ ఘటన జరిగినట్లు ప్రాథమికంగా నిర్ధారించారు. ఈ కేసులో కోల్కతా పోలీసులు సంజయ్ రాయ్ అనే వ్యక్తిని అరెస్టు చేశారు. అతను సివిక్ వాలంటరీ పౌర స్వచ్ఛంద సేవకుడిగా పనిచేస్తున్నారు. కోల్కతా పోలీస్ డిపార్ట్మెంట్లో ఈ వ్యవస్థ ఉంది. సంజయ్ రాయ్ 2019లో కోల్కతా పోలీసులు డిజాస్టర్ మేనేజ్మెంట్ గ్రూపులో వాలంటీర్గా చేరాడు. కానీ ఆ తర్వాత పోలీస్ వెల్ఫేర్ సెల్కి మార్చారు. కొన్ని నెలల క్రితం నుంచి RG Kar medical college and హాస్పిటల్లోని police out post విధులు నిర్వహిస్తున్నాడు. కేవలం వాలంటీర్ మాత్రమే అయినా తను కోల్కతా పోలీస్ అనే ముద్ర ఉండే టీషర్ట్ వేసుకుంటూ అందరినీ తాను పోలీస్ అంటూ భయపెడుతూ ఉంటాడు. మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో తిరుగుతూ ఓ డాక్టర్పై కన్నేశాడు. సంజయ్ రాయ్ గురువారం రాత్రి ఎమర్జెన్సీ బ్లాక్లో నైట్ డ్యూటీలో ఉన్న డాక్టర్ గదిలోకి వెళ్ళాడు. ఆ తర్వాత చాలాసేపటికి అక్కడి నుంచి బయటికి వచ్చాడు. తెల్లవారిన తర్వాత డాక్టర్ నేలపై విగత జీవిగా పడి ఉండడాన్ని కొంతమంది చూసి పోలీసులకి సమాచారాన్ని అందించారు. విచారణ చేపట్టిన పోలీసులు ఎమర్జెన్సీ బ్లాక్లోని సంజయ్ రాయ్ రాత్రి 4 గంటల సమయంలో వెళ్ళినట్లు సీసీటీవీ కెమెరాలో రికార్డైన వీడియో ఆధారంగా గుర్తించారు. అలాగే కొద్దిసేపటి క్రితం తర్వాత అతను బయటికి వచ్చినట్లు కూడా అందులో ఉంది.
అతని షూపై ఉన్న రక్తపు మరకల ఆధారంగా అతన్ని నిందితుడిగా గుర్తిస్తూ అదుపులో తీసుకున్నారు. అతని ఫోన్లో పోర్నోగ్రఫీ వీడియోలు చాలా ఉన్నట్లు కూడా పోలీసులు గుర్తించారు. పోర్న్ వీడియోలకు బానిస అతను ఈ దారుణానికి పాల్పడ్డాడని భావిస్తున్నారు. ప్రస్తుతం కేసు కోర్టు పరిధిలో ఉంది. ఈ నెల 23 తేదీన కేసు విచారణ వాయిదా వేసినట్టు కోర్టు చెబుతుంది. ఈ ఘటనతో దేశవ్యాప్తంగా డాక్టర్లు నిరసన ప్రదర్శనలు దిగారు. తమకు రక్షణ లేకుండా పోతుందని, ఇలాంటి దుర్మార్గులను కఠినంగా శిక్షించాలంటూ డాక్టర్లు సంఘాలు కోరుతున్నాయి. RG Kar Medical College and Hospital principal Doctor Sandeep Ghosh తన ఉద్యోగానికి రాజీనామా చేశారు. ఈ ఘటనపై ఇప్పటికే పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ కూడా స్పందించారు. దేశాన్ని కుదిపేస్తున్న ఈ ఘటనపై మీ అభిప్రాయాలు కామెంట్లు రూపంలో తెలియజేయండి.